అందరికీ నమస్కారం. మనకు ఎన్నికల ప్రక్రియ సంపూర్ణంగా ముగిసిపోయింది. పార్లమెంటుకి ఎన్నికలు అయిపోయినాయి, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వం కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ సంపూర్ణంగా స్వతంత్రంగా ప్రభుత్వం తన విధులను నిర్వర్తించుకునే ప్రయత్నాల్లో చాలా దూసుకుపోతున్న సందర్భాన్ని చూస్తున్నాం. సోదర వికలాంగులకు మనం దాదాపు 3-4 నెలల నుంచి చెప్పిన విషయాలే మాట్లాడుకుంటున్నాం. అయినా కానీ ఒక ముఖ్య విషయాన్ని సాధించేంత వరకు మనం మాట్లాడుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో మేము ముందుకు రావటం జరిగింది. ఇప్పుడు జూన్ జూలైలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికలు పెట్టాల్సిన అంశాన్ని కొంత కాలం పొడిగించినట్టు మరి ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా స్థానిక పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ పెట్టడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక ముఖ్యమైన రాజకీయ కారణం ఉన్నది. బీసీలకు న్యాయంగా 42% పైన రిజర్వేషన్ రావాలి. కానీ గత ప్రభుత్వం చేసిన కొన్ని తప్పిదాల వల్ల మా రిజర్వేషన్ పర్సంటేజ్ తగ్గి మాకు కౌన్సిలర్లు, మన చైర్మన్లు, వార్డు మెంబర్లు రాజకీయమైనటువంటి ప్రాధాన్యత తగ్గిందని బీసీ కులాలన్నీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్న సంగతి మనం చూస్తున్నాం. బీసీ మేధావులు, బీసీ సంఘాలు, బీసీ నాయకులంతా కూడా మరి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా బీసీల గణన జరగాలి, బీసీ గణన ప్రకారం మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని అంటున్నారు. ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని వికలాంగుల సంఘాలన్నీ కూడా చాలా ఖచ్చితంగా ఆలోచించాలి. వికలాంగుల గణన ఎందుకు జరగకూడదు? వికలాంగుల గణన ఎందుకు చేయకూడదు? బీసీలో గణన చేసేటప్పుడు ఒక్క కాలం వికలాంగులది ఒక్క సింగిల్ కాలం పెట్టినా వికలాంగుల లెక్క కూడా మనకు ఖచ్చితంగా వచ్చేస్తుంది. వికలాంగుల గణన చేయాలి, వికలాంగులకు కూడా స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము జాతీయ స్థాయిలో మేనిఫెస్టోలో వికలాంగులకు స్థానిక సంస్థల్లో ప్రాధాన్యత ఇస్తామని మేనిఫెస్టో 8వ పేజీ 8వ పాయింట్ని క్లియర్గా చెప్పడం జరిగింది. ఇదే హామీని ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ ప్రభుత్వం హామీ చేసింది, రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం హామీ చేసింది. రెండు పెద్ద రాష్ట్రాల్లో హామీ చేసినప్పుడు మరి మన తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ మేనిఫెస్టోని అమలు చేయమని వికలాంగుల సంఘాలు అడగాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇది ఖచ్చితంగా ఒకవైపు బీసీలు అడుగుతున్నప్పుడు బీసీ సంఘాలతో కూడా నేను చర్చించడం జరిగింది. బీసీ సంఘాల మద్దతు కూడా మనకి ఇస్తామని అంటున్నారు. దయచేసి వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి, కాంగ్రెస్ మేనిఫెస్టోలో మనకు ప్రాతినిధ్యం ఇస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్లో కానీ రాజస్థాన్లో కానీ అమలు చేశారు. ప్రజెంట్ తెలంగాణ కాంగ్రెస్ ఆధీనంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందున మనందరం అడిగితే తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి కొన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసిన సందర్భంలో మనం అడిగితే కానీ వాళ్ళకు కూడా ఇది చేయాలనిపిస్తుంది. అందుకే వికలాంగుల సంఘాలు అందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి స్థానిక ఎన్నికల్లో వికలాంగులకు 5% రిజర్వేషన్ మనందరం కలిసి సాధిద్దాం. మరి దాదాపు 600 పైన సర్పంచులు, 3000 పైన వార్డు మెంబర్లు, తర్వాత చాలా వందల చైర్మన్లు, రకరకాలైన రాజకీయమైన పదవులలో వికలాంగులకు అవకాశాలు ఉంటాయి. అంతేకాదు, దాని వలన ఎమ్మెల్యేల ద్వారా, ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, రాజకీయ పార్టీల దగ్గర, ప్రభుత్వంలో కూడా మనకు ఒక మంచి రాజకీయమైన గుర్తింపు వస్తుంది. సోదర సోదరీమణులారా, వికలాంగుల సంఘాలారా, నాయకులారా, వికలాంగులమని మనం నాయకులుగా చెప్పుకొని గర్వపడే స్థాయి రావాలంటే మనం వెంటనే స్థానిక సంస్థల రిజర్వేషన్ కోసం పోరాడాలి, సాధించాలి. Thank you.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.